ఎదర రెండు లారీలు ఉన్నాయా? ఆ రెండు లారీల మధ్యలో నుంచి లోపలికి వెళ్దాం, వెనుక లోపలికి వెళ్దాం. చూసుకో, ఒక గేర్ మార్చుకో. ఇక్కడ ఫస్ట్ గేర్లోకి వచ్చాయి అవసరం వెళ్ళొచ్చు. రైట్, ఈ సైడ్కి వెళ్ళాం. లెఫ్టే మందే, రైట్ మంద కాదు, ఆలోచించుకోవాలి. లెఫ్ట్ కూడా మిర్రర్ వెహికల్ కనపడుతుందా? స్కూల్ వ్యాన్ కనపడుతుందా? దానికి అవకాశం ఇచ్చే చాలా జాగ్రత్తగా ఉండాలి. వాడు వెళ్ళిపోతున్నాడు. School van right. Okay, road అంతా స్కాన్ చేసుకోవాలి రైట్ మిర్రర్తో. అంటే అక్కడ అంచనా సరిపోతుంది. సడన్గా ఆపాడు స్కూల్, ఒకసారి సడన్గా ఎలా ఆపాడు స్కూల్ వ్యాన్. ఓకే రైట్, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు. రైట్ రైట్ వెళ్ళొచ్చు. రైట్ రైట్, కొంచెం బ్రేక్. ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. రైట్ ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. కొంచెం బ్రేక్. రైట్ వెళ్ళొచ్చు. కొంచెం బ్రేక్. ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ ఈ సైడే ఉంది, ఇటే మన చాలా జాగ్రత్తగా ఉండాలి. పక్కన క్రాస్ రోడ్ ఉంది, బండి వస్తుంటుంది. ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. ఈ సైడే ఉంది, అంతే. రైట్ డివైడర్కి టూ ఫీట్ గ్యాప్ ఉంది, అంతే. రైట్ ఈ సైడ్ ఉంది, రైట్ రైట్ ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే ఏమంది మనం రోడ్డు మీద ఇటు నుంచి ఆటో క్రాస్ చేస్తాం, కొంచెం లెఫ్ట్ ఉండి రోడ్డు మీద డ్రైవ్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ముందు చూపు ఎక్కువ ఉండాలి. రోడ్డు అంతా స్కాన్ చేయాలి, ఎటు నుంచి ఏమొస్తుంది అన్ఎక్స్పెక్టెడ్ వస్తుంటారు. బ్రేక్ మటుకి పర్ఫెక్ట్గా చేయాలి. వెళ్ళొచ్చు. రైట్ ఇప్పుడు లెఫ్ట్ ఉండాలి. డబుల్ రోడ్ ఎక్కిన తర్వాత లెఫ్ట్గా ఉండాలి, లెఫ్ట్గా ఉండాలి. ఓకే రైట్ అంతే. వెళ్ళొచ్చు. రైట్ బండి తిరుగుతున్నాడు చూడు, ఇండికేషన్ కూడా లేకుండా తిరుగుతున్నాడు. ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు, అంతే. అదే పొజిషన్ అనమాట. ఓకే వెళ్ళొచ్చు. రైట్ ఓకే పక్కన మళ్ళీ రైట్కి క్రాసింగ్ స్కూల్ వ్యాన్ కూడా వస్తుంది, దాని అవకాశం ఇచ్చేద్దాం. కనపడుతుందా రైట్ మిర్రర్? మిర్రర్ చూసుకోవాలి, మిర్రర్ ద్వారా మనం డ్రైవింగ్ ఆధారపడాలి. ఓకే రైట్ లెఫ్ట్కి ఆ తార్ రోడ్ ఎడ్జ్కి కార్కి వన్ ఫీట్ గ్యాప్ ఉండాలి. తార్ రోడ్ ఎడ్జ్కి కార్కి వన్ ఫీట్ గ్యాప్ ఉండాలి. ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ కొంచెం బ్రేక్ టచ్ చేయాలి. ఓకే స్లో అవ్వాలి. ఓకే ఎదర రెండు లారీలు ఉన్నాయా? ఆ రెండు లారీల మధ్యలో నుంచి లోపలికి వెళ్దాం, వెనుక లోపలికి వెళ్దాం. చూసుకో, ఒక గేర్ మార్చుకో. ఇక్కడ ఫస్ట్ గేర్లోకి వచ్చాయి అవసరం రెండు మా ఫస్ట్ గేర్కి వచ్చాయి. స్లో ఫస్ట్ గేర్కి వచ్చాయి. లెఫ్ట్ కట్ చేసుకో. ఓకే, ఈ రెండు లారీల మధ్యలోంచి you turn చేసుకుంటా స్ట్రైట్ వెళ్ళి ఆ పక్క నుంచి వద్దాం. కొద్దిగా రైట్ తిప్పు, అంతే. రైట్, ఈ పక్క నుంచి ఇలా ఉంది నీట్. ఓకే, పర్ఫెక్ట్, అంతే. మళ్ళీ కట్ చేసుకో. Okay, super, right, okay okay. మళ్ళీ ఈ డౌన్ దిగేటప్పుడు చూసుకోవాలి, ఆ పక్క ఈ పక్క రోడ్డు క్లియరెన్స్ చూసుకోవాలి. ఓకే ఓకే, స్లో అయ్యి నిదానంగా హార్న్ కొడుతూ క్రాసింగ్లో బండి వస్తుంది, ఎక్కడ ఆగుదాం. ఓకే ఓకే, ఇప్పుడు వెళ్ళిపోవచ్చు, రేజిస్తే వెళ్ళిపోవచ్చు. రేజు ఇవి రేజు ఇది సార్. రైట్, ఓకే, క్లచ్ నొక్కి రెండు గేరేసి. ఓకే, రైట్, అంతే, రైట్, అంతే.